హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే బయటకు వచ్చినాం. వర్షాలు అయితే చాలా ఉన్నాయి, కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. కొద్దిగా వర్షం పడతలేదని బయటకు వచ్చేసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. అయినా కానీ మనం రావాల్సిందే కదా వినాయక చవితి వస్తే. వినాయక చవితికి ఇలా వచ్చి వినాయకుడిని తీసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా వినాయకులను చూస్తున్నాం ఇక్కడికైతే వచ్చి ఎలా ఉన్నాయి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఎంత సైజులో కావాలన్నా సరే మనకు దొరుకుతున్నాయి ఇక్కడ. జస్ట్ చూడడానికి వచ్చిన ఇక్కడైతే నేను చూస్తున్నా, బాగున్నాయి. మేము ఇక్కడ నుంచి అమీర్పేటకి వెళ్తున్నాము వినాయకుడిని తీసుకోవడానికి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి, చాలా వెరైటీసే ఉన్నాయి. కానీ అక్కడ కొంచెం మహారాజా టైప్ తీసుకోవాలని అనుకున్నా, అలా చూడడానికి వెళ్తున్నా. ఇక్కడ చిన్న అయితే చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. మనం ఎన్ని చూస్తున్నా సరే మనకి ఒకదానికంటే ఒకటి మంచిగానే అనిపిస్తుంది. కానీ మనం ఒకటి తీసుకొని వెళ్ళినాక అదే మనకు స్పెషల్గా అనిపిస్తుంది. ఫైనల్గా అమీర్పేటకి అయితే వచ్చేసిన. ఇక్కడైతే చూస్తున్న మహారాజా స్టైల్ విగ్రహాలు. ఇక్కడైతే ఫైనల్గా ఒకటైతే నచ్చింది, ఇదైతే సెలెక్షన్ చేసిన, ఇది ఫైనల్ ఫిక్స్ అయిపోయినా తీసుకుందామని. ఇదైతే ఓకే అనిపించింది, ఫైనల్గా తీసుకున్నాను. సరే అయితే రేట్ మాట్లాడేసిన, కన్ఫర్మ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత కూడా ఇంకా వేరే చూస్తే కూడా అది అన్నీ తీసుకోవాలనిపిస్తుంది మనకి. కానీ ఇన్ని స్పెషల్లో మనం ఏదైతే తీసుకొని ఇంటికి వెళ్తామో అది మనకు స్పెషల్ అనిపిస్తుంది. అప్పటి వరకు మనకి ఇక్కడనే ఉన్నాం అనుకోండి, అది బాగుంది ఇది బాగుంది అంటూనే ఉంటాం. ఫైనల్గా సెలెక్షన్ చేసుకొని అయితే తీసుకున్నాను వినాయకుడిని. ఒక్కటైతే నిజమండి, మనం చిన్నది తీసుకున్నా పెద్దది తీసుకున్నా ఏ వినాయకుడైనా ఒక్కటే. మనం భక్తితోని పూజ చేస్తే చాలు, అదే చాలా మోక్షం, అంతే కదండి. ఫైనల్గా మాతో మా చిన్ని వినాయకుని ప్రయాణం మా ఇంటికి. మీరు కూడా చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ జై. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. మా ఇంట్లోకి ప్రయాణం అవుతున్న మా చిన్ని గణపయ్య. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంట్లోకి అయితే రావయ్య గణపయ్య. మీరు కూడా చెప్పండి నాతోని, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై.